ఓం గం గం గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఒక మంచి యోగం చెప్తున్నా వినండి. ఇది బందేడాకు, ఏమంటారు? బందేడాకు అంటారు దీన్ని. ఈ బందేడాకులో మనము ఎత్తుకు మూడు ఎత్తులు ఆకు తీసుకోవాలి. ఈ ఆకు మూడు ఎత్తులు ఆకు తీసుకొని ఈ ఆకును బాగా దంచేసి తాలకం పెట్టండి. తాలకం పది గ్రాములు తాలకం పెడితే ముప్పై గ్రాముల ఆకు పెట్టాలి. ఇది బాగా దంచి పొడిలాగా చేసి అయిద్ది. ఈ ఆకును కింద పైన పెట్టేసి తాలకం పెట్టేసి సీల్ చేయండి. సీల్ చేసిన తర్వాత మూడెత్తుల పిడకలతో పుటమేయాలి. అంటే ప్రమిదతోటి సహా మూడెత్తులు ఉండాలి. ఇప్పుడు ఆకును దంచి సీల్ చేసి తాలకం పెట్టి పది గ్రాముల తాలకము ముప్పై గ్రాముల ఆకు పెట్టి సీల్ చేస్తాం కదా. సీల్ చేసిన తర్వాత ఆ ప్రమిద ప్రమిద మొత్తం ఎంతైతే ఉంటుందో అంత మూడెత్తులు పెట్టండి. మూడెత్తులు పెట్టి మీరు పుటం వేస్తే మంచి తాలకం కట్టుద్ది. ఆ విధంగా కట్టుకోవచ్చు మిత్రమా. ఇది జారణ కూడా ఉంటుంది చూడండి. తర్వాత ఒక గ్రాము తీసుకొని పోవాలి తాలకం. ఒకవేళ దా సున్నం చేయాలన్న అనుకోండి, దీన్ని కట్టిందాన్ని సున్నం చేయాలంటే దీన్ని ఏం చేయాలి? సవీరంతో సున్నం చేయాలి. ఇట్లా సవీరంతో సున్నం చేయాలి. అలా సున్నం చేసుకుంటే మీకు మంచి యోగం లభిస్తుంది, బాగుంటుంది, ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.